కట్టేది. మూడు సార్లు కడితే సరిపోద్ది. తెచ్చానయ్యే. కొంచెం నీరు ఉంది.
మరి లెక్క పెట్టు.
రొద్దు అంత వచ్చిందా? అన్నం ఉడికిపోయినట్టుంది. పచ్చిమిరపకాయలు ఎన్ని కావాలా?
పుల్ల గోంగూరగా వద్దేనే ఉండాలి.
వద్దున ఉండాలా? ఇగో సరిపోతాయా?
ఇంకే.
ఇంకదేనా? ఇందులో కొద్దిగా నీళ్ళు అవి కూడా కడిగేయచ్చు. ఇదంతా ఉడికితే ఎంత అవ్వదు. అందులో వేసే నీళ్ళు పారబోసేయచ్చు. పుల్ల గోంగూర కొద్దిగా వేయాలా మిరపకాయలు?
వెయ్యాలి.
లేకపోతే
పుల్లగా ఉంటుంది, బాగోదు. కొంచెం మంట మంటగా పుల్ల పుల్లగా ఉంటే బాగుంటుంది.
అదే.
చాలా పచ్చిమిరపకాయలు.
సరిపోతే. నేను పాలకెళ్ళి వచ్చేస్తానే. మీరు టిఫిన్ తినేపాటికి పాలు కాగితే అప్పుడు తాగుదురు కానీ బూస్టా, కొద్దిసేపు గ్యాప్ ఇచ్చి తాగుదురు కానీ. అంతేనా?
Hi. Hi.
ఇవాళ ఒకరోజేనా మీకు స్కూలు? రేపు నుంచాక దసరా సెలవులే. రేపు పొద్దున్నేమో గాంధీ జయంతి. ఇల్లు అవతలి రేపు ఎల్లుండి కాడ నుంచి అసలు సెలవులు, మామూలు సెలవులు. అయితే మీకు గాంధీ జయంతికి వచ్చే సెలవు రోజు కూడా మీకు దసరా సెలవులో కలిసిపోయినాయేమో.
బాయ్ బాయ్. గోరెత్తుకుంది.
తెచ్చుకున్నాయా?
గోరెచ్చగా తాగాలి అందుకని.
మరీ అంత చల్లారిపోయాక తాగకూడదు, బాగోదు.
గోరెత్తుకుంది.
ఫ్యాన్ అయినా రండి, ఇక్కడికి వచ్చి చల్లార్చుకోండి. క్యారేజీ పెడితే అయిపోయినట్టేనా? ఇవాళ అంటే 7:30కి వచ్చేసింది మ్యాజిక్. రా, 7:30కి వచ్చేసింది మ్యాజిక్, రోజు 8ంటికి వచ్చేది. ఆదిత్య బ్యాగులు అందులో పెట్టేసి రండి, వెళ్ళి మ్యాజిక్ వ్యాన్లో పెట్టేసి రండి. యాస్మనే వెళ్ళండి,
త్వరగా వచ్చాడుగా, నుంచుంటాడు నుంచుంటాడు.
వెళ్ళండి, పెట్టేసి రండి. అక్కని కాకే.
చేత్తో తీసేలేదు తల్లిగా. నీ బ్యాగ్ కూడా అందులో పెట్టేసిరా.
అన్నీ ఒక 5 నిమిషాల నుంచి అండి అన్నయ్య అని.
అవి తర్వాత చూసుకోవచ్చు మనం, పిల్లల్ని పంపిస్తే మనం చూసుకోవచ్చు తర్వాత.
అయిపోయింది.
ఇందా పెట్టేది కింద సరే చూపించు సార్.
క్యారేజ్ పెట్టి
ఎదరక్కడ
ఎదరెక్కడా?
సంపత్ అంటే ఎవరా? సరే అక్కడ రా, బేగరా.
ఉడకలమ్మా.
తినండి గోంగూర పచ్చడి, ఆకుకూరలు ఎక్కువ తినాలి, అర్థమైందా? సైడ్కి వచ్చేసి చూడు. నా అమ్మ వచ్చేస్తున్నా, నడిచిన బయటికి నడిచి. రోజు 8 గంటలకు వచ్చే మ్యాజిక్ వ్యాను ఇవాళ 7:30కు వచ్చిందా? ఒక అరగంట ముందు వచ్చింది అంతే, ఏం కాదు. పెట్టేసింది అమ్మ క్యారేజీలో. బయటికి నాడు, అక్కడేసే పిల్లలకి జాడ బయటికి నాడు.
ఆదిత్య
పూ తెచ్చినది రాసుకుంటాడు. రాదిత్య ఇదిగో పౌడర్ రాసుకిట్రా, ఇదిగో రావాలి నువ్వు.
ఈరోజు వంటగదిలో Wall Care అయితే పెట్టడానికి కుర్రోళ్ళు వస్తున్నారండి. వంటగదిలో చిన్న చిన్న సామాన్లు ఉన్నాయి. అయితే నేను మొన్న తీద్దాం అనుకున్నాను, మళ్ళీ అవన్నీ తీసి మళ్ళీ బయట ఆడటం ఎందుకని, ఇక్కడ కూడా పెద్దగా ఖాళీ ఉండట్లేదు, చిరాకుగా ఉంటుందని లోనే ఉండిచ్చాను. ఇప్పుడు ఇందాక ఫోన్ చేస్తే ఆ కుర్రోళ్ళు Wall Care పెట్టడానికి వస్తున్నామని చెప్పారు. ఇప్పుడు అందులో ఉన్న సామాన్ అంతా తీయాలి. పిల్లలు ఇప్పుడే స్కూల్కి వెళ్ళారు. స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను సత్యవతి టీ తాగి ఈ పని అయితే చేస్తున్నాము. వంటగదిలో ఉన్న చిన్న చితక సామాను తీసేసి బయటెట్టిన తర్వాత నేను సెంటర్లోకి వెళ్ళి గెడంచి ఒకటి తేవాలి. గెడంచి నేను ముందుగా ఎందుకు తేలేదంటే, మనం గెడంచి తెచ్చి ఇక్కడ పెడితే కుర్రోళ్ళు వస్తలేదు. అసలు నిన్న రూల్ ప్రకారం చెప్పాలంటే కుర్రోళ్ళు నిన్న రావాలి. ఏది వాల్కరి వేరే పెట్టే కుర్రోళ్ళు నిన్న రావాలి. అయితే నేను రాలేదు. నిన్న మనం గెడంచులు తెచ్చుకుంటాం అయితే అనవసరంగా మనకి అద్దె అనవసరంగా ఇవ్వాల్సి వచ్చింది. అందుకే నేను ఏం చేశానంటే, నాకు ఇల్లు కడతలో నాకు బాగా అనుభవం అయిపోయింది. వస్తానన్న రోజున మట్టుకు ఖచ్చితంగా ఏ పని వాళ్ళు రారు. అది టాపీ పనులైనా సెంటరింగ్ వాళ్ళైనా ఏ పనులైనా సరే వస్తానన్న రోజున అసలు రారు. అందుకనే నేను ఇవన్నీ ముందు తెలుసుకుని వాళ్ళు వస్తానన్నారంటే ఈ రోజున ఖచ్చితంగా రారు అనుకుని నేను గెడంచలేని ఏమైనా సరే నేను తెచ్చేవాడిని కాదు. అందుకే నిన్న కూడా నేను తేలేదు. ఈరోజు అలా వస్తానని నమ్మకంగా చెప్పిన తర్వాత అప్పుడు నేను ఇప్పుడు వెళ్ళి గెడంచలు అయితే తెస్తాను. ఇవన్నీ తీసేయాలి. వెళ్ళరా ఒకసారి బయటికి రా. మొన్న ఇది చూపించు ఒకసారి.
చూపించు.
ఇప్పుడు నా చూపించు. మొన్న ఇక్కడ టైల్స్ అయితే వేశారు కదండి. నేను ఇక్కడ కొద్దిగా అక్కడ కొద్దిగా మనకు మిగిలిపోయింది కదా, మనకి ఇటువంటి మొక్కలు మనకు మిగిలినాయి. నేను ఆయాల ఏమని చెప్పానంటే, ఇది చూడడానికి కొద్దింత ఎబ్బెట్టుగా కాపాడుతుంది, కొద్దింత ఈ మొక్క ఇంకా లోన మొక్క ఉంది, ఆ రెండు మొక్కలు అక్కడ ఇక్కడ అతికించమని నేను ఈ టైల్స్ వేసే కుర్రోళ్ళకి చెప్పాను, కానీ వాళ్ళు అసలు చేయలేదు. ఎందుకంటే వాళ్ళే కాదండి, ఎవరైనా సరే అసలు ఏదైనా చిన్న చిన్నగా పని చెప్తే అసలు చేస్తలేదు. అది చూడండి చిరాగ్గా కాపాడుతుందో, అది ఇది కూడా సరిగ్గా అతికిచ్చేతం అయితే దీంతో పాటు సమానంగా ఉంది. మనం మన ఇంటికాడ పని చేసే వాళ్ళని మనం ఎంత బాగా చూసుకున్నా సరే, వాళ్ళకి టీ పెట్టినా, టిఫిన్ పెట్టినా, భోజనాలు పెట్టినా, డబ్బులు కూడా సక్రమంగా ఇచ్చినా సరే, ఏదన్నా చిన్న పని ఉందంటే మాత్రం అసలు పని చేస్తలేదండి, వదిలేసేసి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే మా కాంట్రాక్ట్ ఇంతవరకు మేము ఇదే చేస్తామన్న టైప్లో వదిలేసి వెళ్ళిపోతున్నారు. అసలు ఆ మొక్క ఈ మొక్క పెడతాక కనీసం 10 నిమిషాలు కూడా పట్టదు. అయినా సరే చేయలేదు. నేను 10 సార్లు చెప్పాను, అయినా సరే చేయలే. అక్కడ వరకు వేసారు, డబ్బులు తీసుకున్నారు, వెళ్ళిపోయారు.
అయితే అప్పుడు ఆ బొమ్మకి ఫస్ట్ ఇచ్చిన కాడ నుంచి ఇచ్చి ప్రమాణ స్వీకారం చేయించాలని 7,000 ఇచ్చారు నెలలో.
ఒక నెల ఇచ్చారు 7,000 గెలిచినందుకు.
దాన్ని 4,000.
అది
ఎవరికి ఇవ్వాలట?
ఇటు వెనక్కి వచ్చేయాలి, ఇటు వచ్చే. ఆ కుర్రోడికి టీ పెట్టు.
ఆ.
గ్లాసులు మొన్న తెచ్చానుగా.
వంటగదికి Wall Care అయితే పెడుతున్నారండి. 10 గంటల కాడ నుంచి వచ్చారు, పెడుతున్నారు. ఇంకా అవ్వలేదు, ఇవాళ రేపుల్లో మొత్తం అయిపోద్ది. Wall Care బత్త నేను మొన్న బత్త తెచ్చాను, ఆ బత్త సరిపోలేదు. మళ్ళీ ఇప్పుడు కోయిలగూడెం వెళ్ళి ఇంకో బత్త అయితే తేవాలి. మా ఊళ్ళో అడిగాను కానీ మా ఊళ్ళో ఏ షాపులో అడిగినా Wall Care బత్తాలు లేవని చెప్పారు. మళ్ళీ ఇప్పుడు కొయ్యలగూడెం వెళ్ళి ఇంకో బత్త ఖచ్చితంగా తేవాల్సిందే. ఓ బత్తా మట్టుకి ఇదిగోండి ఇంతవరకు వచ్చింది. ఇంకో బత్తాలో కొద్దిగా మిగిలింది అంతే. ఎంతలో ఒక 2 కేజీలు 3 కేజీలు ఉంటుంది. ఇంచుమించు బత్తా అయిపోయింది. ఇక్కడ వరకు వేసేపటికే మనకి బత్తా అయిపోయింది. ఖచ్చితంగా ఒక బత్తా తేవాల్సిందే. సరే సత్యవతి,
ఇంకా మనం అన్నం వేసుకోవాలా?
నాకు అన్నం పెట్టేసావంటే నేను అన్నం తిని కొయ్యలగూడెం వెళ్తాను, అర్థమైందా?